సింహ, లెజెండ్ వంటి సినిమాల తర్వాత నందమూరి బాలకృష్ణ మరియు మాస్ డైరెక్టర్ బోయపాటి శ్రీనుల కాంబినేషన్లో ప్రేక్షకుల ముందుకు వచ్చిన మూడో సినిమా అఖండ. కరోనా టైంలో విడుదలైనప్పటికీ ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ గా నిలిచింది. సినిమా విడుదల సమయంలో అసలు ప్రేక్షకులు థియేటర్లకు వస్తారా రారా అనే అనుమానం ఉంది. కానీ ఆ సినిమా విడుదలైన మొదటి రోజుతోనే పటాపంచలైపోయింది. బోయపాటి శ్రీను కెరీర్ లో మాత్రమే కాక బాలకృష్ణ కెరీర్ లో కూడా అఖండ సినిమా భారీ అఖండ సినిమా భారీ బ్లాక్ బస్టర్ గా మారటం విశేషం. ఈ సినిమాలో జై బాలయ్య పాట సినిమాకి హైలైట్ గా చెప్పుకోవచ్చు. బాలయ్యను కీర్తిస్తూ ఉండే ఈ పాట సినిమాకి విపరీతమైన హైప్ ని తెచ్చిపెట్టింది. అయితే తాజాగా బాలకృష్ణ తదుపరి సినిమాకి దర్శకత్వం వహిస్తున్న గోపీచంద్ మలినేని కూడా ఇదే సెంటిమెంట్ ని బాలయ్య సినిమాలో కూడా వాడుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నారట. ఈ సినిమాకి జై బాలయ్య అనే టైటిల్ ని అనుకుంటున్నట్టుగా ఇప్పటికే వార్తలు వినిపించాయి. అయితే సినిమాలో కూడా జై బాలయ్య అంటూ ఒక మాస్ పాటని కూడా రూపొందిస్తున్నారట. మరి జై బాలయ్య పాట అఖండకి వర్కౌట్ అయినట్టు గోపీచంద్ మలినేని బాలయ్య సినిమాకు వర్కౌట్ అవుతుందో లేదో వేచి చూడాలి.